హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన కుటుంబం ఛానల్ సభ్యులందరికీ ఈరోజు హనుమాన్ టెంపుల్, కర్మన్ఘాట్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. మంగళవారం కదా, దేవుని దర్శనం చేసుకుందామని వెళ్ళాము. చాలా చాలా బ్రహ్మాండంగా దర్శనమైంది. అనుకోకుండా వెళ్ళాము. ఈరోజు ఎప్పుడు వెళ్తుంటాను, ఈరోజు కూడా వెళ్ళాను కాబట్టి ఈరోజు వీడియో తీసిన చూడండి, స్కిప్ చేయకండి. నేను చాలా ఎప్పుడైనా సరే హడావిడిగా దేవుని దర్శనం చేసుకునేది వచ్చేది. ఈరోజు ప్రతి గుడికి వెళ్ళి వీడియో తీసి పెట్టాను. ప్రతి దేవుని దేవుని దర్శనం అయింది. మీరు కూడా ప్రతి దేవుని దర్శనం చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చూసిన తర్వాతనే మీకు నచ్చితేనే లైక్ కొట్టండి, షేర్ చేయండి. కౌంటర్ కాడ దక్షిణం సారీ అక్షర అక్షర టికెట్ తీసుకున్నాను. గుడికి వెళ్ళాను. ఇవి ఇప్పటివి కాదు విగ్రహాలు, పురాతన విగ్రహాలు. మీరు గుడికి ఎప్పుడు దర్శనానికి వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీ వెళ్ళండి. చాలా పవిత్రమైన అప్పటి కాలంలో విగ్రహాలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ కొట్టి షేర్ చేయండి. వీడియో మాత్రం లైక్ కొట్టకున్నా సరే కానీ స్కిప్ చేయకండి, అయిపోయిన దాకా చూడండి. టైం ఉన్నప్పుడే చూడండి, టైం లేదని కొంచెం చూసి వదిలేయకండి. ఇది కోనేరు బావిలో గర్భగుడిలోకి వెళ్తున్నాం. ఫస్ట్ మీకు గణపతి దర్శనం అవుతాడు. ఇప్పుడు గణపతి మంగళవారం కదా, ఫుల్ రష్ ఉన్నారు.
ఆంజనేయ స్వామి. ప్రతి దేవుడు దర్శనమిస్తాడు. మీరు తప్పకుండా చూడండి. శివుడు, కొన్ని ఒక రెండు మూడు దేవస్థానాలు పబ్లిక్. ఈరోజు మంగళవారం కదా, పబ్లిక్ ఉన్నందుకు చూపించలేకపోయినా.
ఏం కాలే నాన్న నాకు.
సరస్వతీదేవి అమ్మవారు,
ఎందుకు పాలు పారబోస్తున్నావు?
చెట్టు, మారేడు చెట్టు, శివుడు లింగాకారం, శివలింగం నుంచి అభిషేకం చేసుకున్నాం. చాలా చాలా బ్రహ్మాండంగా దర్శనమైంది ఈరోజు.
ఆగు మమ్మీ ఆగు.
శివుడు అభిషేకం అయింది. శ్రీకృష్ణ పరమాత్మ, సుబ్రహ్మణ్యం స్వామి అభిషేకం కూడా దర్శనమైంది.
ఉగాది వస్తుంది కదా, శ్రీరాముని కూడా అక్కడ స్టేజ్ లాగా ఉంటుంది, అక్కడ కూడా మంచిగా దర్శనమైంది. గుడి ఆంజనేయ స్వామి గుడి మొత్తం లొకేషన్ ఇది. అంటే ఎండలకు స్టేజ్ అది వేసిర్రు పందిరి, మొత్తం చూపించలేకపోయినా. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మంచి మంచి లొకేషన్లు పెడుతుంటాను. ప్రతి వీడియోలో ఏదో ఒకటి మెసేజ్ ఉంటుంది. జై శ్రీరామ్. వెళ్ళండి, రాముల వారు ఎలా దర్శనమిస్తుండో చూడండి. ఉగాదికి చాలా మంచిగా చేస్తారు. కోనేరు ఇది ఎంట్రన్స్లోనే ఉంటుంది.
కోనేరు,
తాంబే తాబేళ్ళు ఉంటాయి, చాలా ఉంటాయి.
కోనేరులో తాంబేలు,
అక్కడ చూడు, అక్కడ కనిపిస్తున్నాయి తాబేళ్ళను.
తాంబేలు చూడండి ఎన్ని తాంబేలు ఉంటాయంటే అసలు ఇక లెక్క పెట్టనన్ని తాంబేలు ఉంటాయి.
చాలా చాలా పైకి అరుగుల మీదకి ఎక్కి పండుకుంటాయి.
ఇంకా అట్లా కనిపించేటి మొత్తం తాంబేలే కోనేరులో.
లోపలికి పోనీకి రాలేదు, అందుకే వెళ్ళలేదు, బయట నుంచి తీశాను.
ఇక్కడ వచ్చి తాంబేళ్ళని కూడా దర్శనం చేసుకోండి, చాలా మంచిది తాంబేలు. హనుమాన్ కోనేరులో.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. శ్రీకృష్ణుడు బయట ఉంటాడు. కేదార్ కేదార్నాథ్ హనుమాన్ టెంపుల్ ఇది. మా దర్శనం అయిపోయింది అన్ని గుళ్ళు.